Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మనం ట్వంటీ ట్వంటీ ఫోర్ TET పేపర్స్ని discuss చేసుకుంటున్నాం కదా. దాంట్లో one hundred and three bit, మూడు భుజాల పొడవులు అసమానాలు గల త్రిభుజంను ఏమని పిలుస్తారు? మూడు భుజాల పొడవులు అసమానాలు గల త్రిభుజంను ఏమని పిలుస్తారు? ఇలా ఇవన్నీ కూడా అసమానంగా ఉన్నాయి కదా, దాన్ని విషమబాహు త్రిభుజం అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? విషమబాహు త్రిభుజం. మూడు భుజాల పొడవులు అసమానాలు గల త్రిభుజంను ఏమని పిలుస్తారు? ఇలా అసమానంగా ఉన్నాయి, ఇవన్నీ త్రీ కూడా ఈక్వల్గా లేవు, అసమానంగా ఉన్నాయి, అందుకని దీన్ని విషమబాహు త్రిభుజం అని పిలుస్తారు. త్రిభుజాకార పిరమిడ్ యొక్క ముఖముల సంఖ్య ఎంత అంటే నాలుగు. ఇప్పుడు ఇది త్రిభుజాకార పిరమిడ్, దీని యొక్క ముఖాల సంఖ్య ఎంత? ఒకటి, రెండు, మూడు, బ్యాక్ సైడ్ ఒకటి, నాలుగు. త్రిభుజాకార పిరమిడ్ యొక్క ముఖముల సంఖ్య నాలుగు. అల్పకోణం అంటే అర్థం ఏంటి? అల్పకోణం అంటే నాలుగో వంతు పరిభ్రమణం కన్నా తక్కువగా ఉంటే దాన్ని అల్పకోణం అని అర్థం అన్నమాట. అల్పకోణం అంటే అర్థం ఏంటి? నాలుగో వంతు పరిభ్రమణం కన్నా తక్కువగా ఉంటే. ఏబి దీనిని సూచిస్తుంది, ఏబి కిరణంను సూచిస్తుంది. ఇక్కడ తల్లి లడ్డూలు చేసింది, ఆమె అతిథులు మరియు కుటుంబ సభ్యులకు కొన్ని లడ్డూలు ఇచ్చింది. ఇంకనూ ఐదు లడ్డూలు మిగిలాయి. తల్లి ఇచ్చిన లడ్డూల సంఖ్య ఎల్ అయితే ఆమె తయారు చేసిన లడ్డూల సంఖ్య ఎంత అన్నాడు. అంటే తల్లి ఎన్ని లడ్డూలు చేసింది, ఆమె ఎన్ని లడ్డూలు చేసింది అనేది తెలీదు, కానీ ఆమె అతిథులకి కుటుంబ సభ్యులకి లడ్డూలు అన్నీ పంచేసిన తర్వాత ఇంకా ఎన్ని మిగిలినాయి? ఐదు లడ్డూలు మిగిలినాయి. అందుకని ఇక్కడ మనం ఎల్ ఇచ్చిన లడ్డూల సంఖ్య ఎల్ ప్లస్ మిగిలిన లడ్డూల సంఖ్య ఫైవ్, ఎల్ ప్లస్ ఫైవ్ అనేది మనకి ఇక్కడ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ two X Y plus three X plus two Y plus three కారణాంకాలని కనుక్కోండి అన్నాడు. ఇక్కడ మనం కారణాంకాలని ఎలా కనుక్కోవాలి అంటే ఇదిగోండి, two X Y plus three X plus two Y plus three కారణాంకాలని కనుక్కుంటే two X Y plus Y ఉన్నాయన్నీ కూడా ఒక చోట రాసుకోవాలి. Two Y plus three X plus three. ఇక్కడ ఈ రెండిట్లో మనం టూ వైని కామన్ తీస్తే ఎక్స్ ప్లస్ వన్, ఈ రెండిట్లో మనం త్రీని కామన్ చేస్తే X plus Y, X plus one అవుతుంది. ఇప్పుడు two Y plus three into X plus one, ఇవి మనకి కారణాంకాలు అన్నమాట. Two Y plus three X plus one అవి అనేవి మనకి కారణాంకాలు. ఇక్కడ మనకి ఈ సమ్ ఇచ్చాడు చూడండి, minus three whole power M plus one into minus three whole power five is equal to minus three whole power seven అయినా ఎం విలువ కనుక్కోమన్నాడు. ఇక్కడ అన్నీ కూడా భూములు ఎలా ఉన్నాయి? సమానంగా ఉన్నాయి. భూములు సమానంగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఘాతాంకాలని కూడుకోవాలి. M plus one plus five is equal to ఎంత అవుతుంది? సెవెన్ అయింది కదా. M plus Five plus one six, six is equal to seven. M is equal to seven minus six. M is equal to ఎంత అయింది? వన్. ఇది మనకి ఆన్సర్. ఎం విలువ ఎంత వచ్చింది? వన్ అని రావటం జరిగింది. ఓకేనా? I hope మీకు ఇవి ఈ సెక్షన్లో ఈ బిట్స్ కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఇంకా మరిన్ని ఏదైనా టాపిక్స్ అనేవి మీకు కావాలి అనుకుంటే ఆ టాపిక్స్ కమెంట్ బాక్స్లో నాకు సెండ్ చేయండి. అలా దానికి సంబంధించిన వీడియోస్ అనేవి నేను మీకు పోస్ట్ చేస్తాను. I hope మీకు ఈ వీడియో నచ్చితే subscribe my channel. Thank you students.